గూగుల్ డేటా సెంటర్పై ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలనే ప్రభుత్వం ముందు ఉంచానని వైఎస్ఆర్సీపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పష్టం చేశారు. విశాఖలోని పార్టీ కార్యాలయంలో జరిగిన media సమావేశంలో అమర్ మాట్లాడుతూ ఉద్యోగాల కల్పనపై గూగుల్తో ప్రకటన చేయించాలని డిమాండ్ చేశారు. గూగుల్ డేటా సెంటర్ ప్రయోజనాలపై ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చే నడుస్తుందని, వాటికి సమాధానం చెప్పలేకే నారా లోకేష్ ఎగతాళి వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. తాను హేళన చేయడం మొదలు పెడితే లోకేష్ తట్టుకోలేడని హెచ్చరించారు. ఒకటిగా what గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేసే క్రమంలో రెండు వందల మందికి ఉపాధి కల్పిస్తున్నామని ప్రభుత్వం చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తూ లోకేష్తో పాటు మిగిలిన మంత్రులందరూ కూడా వన్ పాయింట్ ఒకటి పాయింట్ తొమ్మిది తొంభై వేల మందికి ఉప ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నామని చెబుతున్నామని ఇది వాస్తవం అని నిలదీశారు.
పోతున్నాం అనేటువంటి ఉన్నటువంటి గూగుల్ ఎంప్లాయీసే లక్ష ఎనభై రెండు వేల నుంచి లక్ష ఎనభై ఏడు వేల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వారు. అలాంటిది ఒక్క విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ద్వారా లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి వారు క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. దీని మీద క్లారిటీ అడిగాము. వారేమో రెండు వందలు అంటున్నారు, మీరు లక్ష ఎనభై వేలు అంటున్నారంటే దానికి ఏం సమాధానం ఇస్తాడు? ఈ IT గతంలో పనిచేసినటువంటి IT మంత్రికి మీద విపరీతమైన ట్రోల్స్ చేశారు, ట్రోలింగ్ గురైనటువంటి మంత్రి, ఇదా సమాధానం? అసలు ట్రోలింగ్ అనేటువంటి దానికి జాతిపితవి నువ్వు, దానికి సమాధానం చెప్పకుండా దేనికి పనికి వస్తా చెప్పు. సరే, ఇప్పుడు మళ్ళీ నేను కూడా దాని జోలికి వెళ్ళదలుచుకోలే. నేను రెండు వందలు అనేటువంటిది మీరు చెప్పినటువంటి మాటనే ప్రజలకు చెప్తున్నా. మీరు రెండు లక్షలు అని చెప్పి మీరు చెప్తున్నారు. మీ మాట నా మాట కాదు. గూగుల్తో ఒక అనౌన్స్మెంట్ చేయించండి దయచేసి. గూగుల్తో ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పి గూగుల్తో అనౌన్స్మెంట్ చేయించండి. మీరు చెప్పినటువంటి నంబరు లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పి గూగుల్ చెప్తే, గూగుల్ చేత ప్రకటిస్తే, సరే పార్టీ పక్కన పెట్టి విశాఖపట్నం వాసిగా ఆయన పిలిచి సత్కరిస్తా విశాఖపట్నంలో. ప్రపంచవ్యాప్తంగా లక్ష ఎనభై ఎనిమిది వేల మంది ఉన్నటువంటి గూగుల్ సంస్థకి ఒక విశాఖపట్నంలో డేటా సెంటర్ ద్వారానే లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఉపాధి కల్పిస్తానని చెప్పి మీరు చెప్తా ఉంటే నమ్మశక్యంగా ప్రజలకు ఉండాలి కదా అనేటువంటిది మా ప్రశ్న. ఇందులో మేమేమి డేటా సెంటర్ వద్దనట్లేదు. ఇన్ఫాక్ట్ డేటా సెంటర్స్కి అలా బాట వేసింది, అసలు పైనీర్ చేసింది.